శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. విద్య లేనివాడు వింత పశువు అనేది అందరికీ తెలిసిన సామెత. కాబట్టి ప్రతి మానవునికి విద్య ఉండాలి. అయితే విద్యలన్నింటిలోకి శ్రేష్టమైనది ఆత్మవిద్య. దాని ద్వారానే మనిషి జన్మం సార్థకమవుతుంది. సాధారణమైన చదువులు జీవికను సంపాదించుకునే మార్గాన్ని ఇస్తాయి, కానీ అవి అవిద్యారహిత స్థితిని ఇవ్వలేవు. అవిద్యను అంటే అజ్ఞానాన్ని తొలగించే విద్యను ప్రసాదించేవాడే గురువు. అందుకే అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ అని గురువుని కీర్తించడం జరుగుతుంది. అజ్ఞానాంధకారంలో ఉండే మానవునికి ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది నిజమో, ఏది అబద్ధమో, ఏది జ్ఞానమో, ఏది అజ్ఞానమో తెలియదు. అతడు అన్నిటినీ కళ్ళతో చూడగలిగినా తెలుసుకునే స్థితిలో ఉండడు. అందుకే ప్రామాణిక గురుదేవుడు జ్ఞానాంజనం అనే శలాకముతో జ్ఞాన దృష్టిని ప్రసాదిస్తాడు. అప్పుడు అదృష్టభాగుడైన వ్యక్తికి అంతా చక్కగా కనిపిస్తుంది. అందుకే భాగవతంలో గురువును మానవరూప నావను చక్కగా నడిపి తీరం చేర్చే నావికునిగా వర్ణించడం జరిగింది. గురువు సాక్షాత్తుగా సకల దేవతలకు ప్రభువు. అంటే సకల దేవతలు గురువులోనే నిలిచి ఉంటారు. అయితే ఏదో మోజు కొరకు గురువును స్వీకరించడం అనే విషయం ఇక్కడ చర్చించబడడం లేదు. ఏదో రోగాలను తగ్గించడానికో, జీవిత సమస్యలను తీర్చడానికో, పండగలలో దీవెనలు ఇవ్వడానికో గురువుని పెట్టుకుంటే అది గురువుకు లాభం లేదు, నామమాత్ర శిష్యునికి లాభం లేదు. అవిద్యను తొలగించేవాడే గురువు. అటువంటి గురువు ద్వారానే భక్తి లతాబీజం లభిస్తుంది. అట్టి ప్రామాణికుడైన గురువును ప్రతి ఒక్కరూ ఆశ్రయించాలి. ఇది జనులకు బోధించడానికే భగవంతుడు కూడా భౌతిక జగత్తులో అవతరించినప్పుడు గురువును స్వీకరిస్తాడు. కృష్ణ బలరాములు అదే చేశారు. అదే ఇప్పుడు వినబోయే కథ. కంసవధ కాగానే బల కృష్ణ బలరాములు చెరసాలకు వెళ్ళి తల్లిదండ్రుల్ని కలుసుకున్నారు. దేవకీ వసుదేవులు వారిని మహాపురుషులుగా తెలుసుకొని దూరంగా నిలిచారే కానీ చెంతకి తీసుకోలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు తన యోగమాయను విస్తరింపచేసి వారిలో వాత్సల్య భావాన్ని కలగజేశాడు. అప్పుడు దేవకీ వసుదేవులు కృష్ణ బలరాములను తమ ఒడిలోకి తీసుకున్నారు, ముద్దాడారు, ఆనందాశ్రువులు రాల్చారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వారిని అంతఃకాలం నందు సేవించినందుకు క్షమాపణ అడిగాడు. దేహంతోనే మనిషి సర్వార్థాలను సాధించగలడు కనుక ఈ దేహాన్నిచ్చిన తల్లిదండ్రులు నూరేళ్లు సేవించినా అతడి రుణాన్ని తీర్చుకోలేడు. సమర్థుడయ్యును ఏ తనయుడు తన దేహంతో ధన సంపత్తులతో తల్లిదండ్రులను పోషించడో వాడు మరణానంతరం తన మాంసాన్ని బలవంతంగా తినాల్సి వస్తుంది. పోషింపగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ తల్లిదండ్రులను, పతివ్రత అయిన భార్యను, పుత్రుని, గురువును, బ్రాహ్మణుని, ఆశ్రితుని నిర్లక్ష్యపరిచేవాడు జీవన్ స్మృతుడు. తండ్రి, తల్లి, ఇంతకాలం మిమ్మల్ని సేవించినందుకు నన్ను క్షమించండి.
కృష్ణ బలరాముల మాటలకు దేవకి వసుదేవుల హృదయాలు ద్రవించాయి. వారు పుత్రులను ఆలింగనం చేసుకుని కన్నీరు కార్చారు. వారికి నోట మాటలు రాలేదు. తర్వాత శ్రీకృష్ణుడు ఉగ్రసేనుని యాదవులకు రాజుగా చేశాడు. యయాతి శాప కారణంగా యాదవులు రాజసింహాసనానికి అర్హులు కారు. అందుకే శ్రీకృష్ణుడు ఉగ్రసేని సింహాసనంపై కూర్చోబెట్టాడు. కంసుడు నిహతుడై ఉగ్రసేనుడు తిరిగి రాజ్యాభిషిక్తుడు కాగానే అనేక ప్రదేశాలకు పూర్వం పారిపోయినట్టి వృష్ణులు, అంధకులు, మధుదాసర్హులు, కుకురులు అందరూ తిరిగి వచ్చారు. కృష్ణ బలరాముల భుజబల రక్షణలో వారందరూ సమస్త కోరికలను పొందినవారయ్యారు. తర్వాత కృష్ణ బలరాములు నందాదులకు కానుకలు సమర్పించి తిరిగి వ్రజపురానికి పంపారు. కృష్ణ బలరాములను విడవలేక ఎంతో కష్టంతో నందుడు, ఇతర గోపులు బరువెక్కిన హృదయంతో బృందావనానికి తిరిగి వెళ్ళారు. తర్వాత వసుదేవుడు తన పుత్రులకు ద్విజ సంస్కారం కావింపచేశాడు. ఆ సందర్భంగా అతడు బ్రాహ్మణులకు భూరి దక్షిణలు ఇచ్చాడు. అంతేకాకుండా కృష్ణ జన్మ సమయంలో తాను సంకల్పించిన పదివేల గోవుల దానాన్ని కూడా ఇప్పుడు పూర్తి చేశాడు. ఆ విధంగా ద్విజత్వాన్ని పొందిన కృష్ణ బలరాములు గర్గముని నుంచి బ్రహ్మచర్య వ్రతాన్ని స్వీకరించారు. తర్వాత వారు అవంతిపుర నివాసి అయిన సాందీపముని దగ్గరికి విద్యాభ్యాసానికి చేరారు. నిజానికి కృష్ణ బలరాములు సర్వజ్ఞులు, అంటే సమస్తం తెలిసినవారు, సమస్త విద్యలకు తామే మూలమైనవారు. అయినా మానవోచితమైన కర్మల ద్వారా తమ స్వతసిద్ధమైన జ్ఞానాన్ని మరుగుపరిచి గురుకులంలో చేరారు. సాందీపముని కూడా వారి వినమ్ర స్వభావానికి చాలా సంతోషించి హృదయపూర్వకంగా విద్యను నేర్పాడు. రహస్య సహితంగా ధనుర్విద్యను, ధర్మశాస్త్రాలను, న్యాయ తర్క విధానాలను, షడ్విధానాలైన రాజనీతిని కూడా ఆయన బోధించాడు. ఆ విధంగా కృష్ణ బలరాములు సాందీపముని దగ్గర అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు కళలను నేర్చుకుని వాటిల్లో ప్రవీణులయ్యారు. ఆ అరవై నాలుగు కళలు ఈ విధంగా ఉన్నాయి: గానము, సంగీత వాద్యాలను వ్రాయించడం, నాట్యము, నాటకం, చిత్రలేఖనం, ముఖముకు వర్ణమయ తైలముతో లేపనాలతో రంగులు వేయడం, బియ్యపిండితో నేలపై ముగ్గులు వేయడం, పూలపాన్పు తయారు చేయడం, దంతాలకు వస్త్రాలకు అవయవాలకు రంగులు వేయడం, నేలను మణులతో తాపడం చేయడం, శయ్యను తయారు చేయడం, జలతరంగ వాద్యము, జలమును చల్లడం, రంగులు కలపడం, హారములను తయారు చేయడం, తలకు ముకుటాన్ని అమర్చడం, వేషము వేసుకునే గదిలో వస్త్రధారణము, చెవులను అలంకరించుకోవడం, సుగంధలేపనం పుయ్యడం, ఆభరణాలను అలంకరించుకోవడం, ఇంద్రజాలము, మారువేష కళ, హస్తలాఘవం, కూరలు పిండి వంటలు వంటి రుచికరమైన వంటలను తయారు చేయడం, రుచికరమైన పానీయాలను తయారు చేయడం, పానీయంలో ఎరుపు రంగు కలపడం, అల్లిక, తోలుబొమ్మలాట, వీణా డమరకం వాయించడం, చిక్కు కథలను అల్లడం విప్పడం, శ్లోకాన్ని పూరించడం, స్మృతికి పరీక్షగా ఒక శ్లోకం వెంట మరొక శ్లోకాన్ని పలకడం, ఇతరులు సమాధానం చెప్పలేనట్టి విషయాలు మాట్లాడడం, గ్రంథపఠనం, చిన్న నాటకాలు వేయడం, ముచ్చటైన కథలను వ్రాయడం, గూఢమైన శ్లోకాలను పూరించడం, అల్లెత్రాడు వేత్రములతో విల్లు తయారు చేయడం, నూలు వడకడం, వడ్రంగం, వాస్తుశాస్త్రం, వెండిని రత్నాదులను పరీక్షించడం, లోహశాస్త్రము, మణులకు వివిధ రంగులు ఏర్పాటు చేయడం, ఖనిజశాస్త్రం, మూలికా వైద్యం, పొట్టేళ్లు కోడిపుంజులు పిట్టలతో పందెములు వేయించడం, చిలుకలకు గోరింకలకు మాటలు నేర్పి మానవుల ప్రశ్నలకు సమాధానం చెప్పి చేసేటట్టు విద్య, తైలాంజనంతో చికిత్స చేయడం, కేశాలంకరణం, పుస్తకాలలో వ్రాసింది చూడకుండానే చెప్పడం, వేరొకరి పిడికిలలో దాచి ఉన్నది చెప్పడం, అనాగరిక కుతర్కం చేయడం, దేశభాషల గురించి జ్ఞానం, బొమ్మ పుష్పరథాలను తయారు చేయడం, ఎటు కూడినా ఒకటే మొత్తం వచ్చేటట్టుగా చదరంగా వేయబడే అంకెల చక్రాన్ని తయారు చేసే విద్య, తాయెత్తులను ఉపయోగించడం, సంవాదం, మానసిక కావ్యరచనం, కావ్యమును లేదా ఔషధం తయారు చేయడం, మందిర నిర్మాణం, నిఘంటువులు వ్రాయడం, ఛంద జ్ఞానం, వస్త్రములను మాయ చేయడం లేదా వేరొక దానిగా చూపడం, వివిధ జూత క్రీడల జ్ఞానము, పాచికలు ఆడడం, బాలుర బొమ్మలతో ఆడడం, మంత్రబలంతో క్రమశిక్షణను నెలకొల్పడం, విజయప్రాప్తి. అరవై నాలుగు ఉదయం ప్రభువును సంగీతంతో మెలకొల్పే విద్య. ఇవి అరవై నాలుగు కళలు. ఈ విధంగా కృష్ణ బలరాములు అసాధారణ రీతిలో అరవై నాలుగు కళలను అరవై నాలుగు రోజుల్లో నేర్వడం చూసి సాందీపముని ఆశ్చర్యచకితుడయ్యాడు. అందుకే ఆయన వారిని తిరిగి తన పుత్రునికి తిరిగి ఇవ్వమని గురుదక్షిణగా కోరాడు. గురువుగారి కోరికను విని కృష్ణ బలరాములు నేరుగా సముద్ర తీరానికి వెళ్ళారు. గురుపుత్రుడు ప్రభాస తీర్థంలో మహాసముద్రమునందు మరణించి ఉండడమే దానికి కారణం. కృష్ణ బలరాములు సముద్ర తీరంలో ఆసీనులు కాగానే సముద్రుడు సమస్త కానుకలతో వచ్చి వారిని అర్చించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తమ గురుపుత్రుని తిరిగి ఇవ్వమని సముద్రుని అడిగాడు. దానికి సమాధానంగా సముద్రుడు పలుకుతూ, కృష్ణ, నీ గురుపుత్రుని నేను అపహరించలేదు. నాలో దాగి ఉన్నట్టి పంచజనుడిని రాక్షసుడే ఆ బాలుని అపహరించాడు అని చెప్పాడు. అది విని శ్రీకృష్ణుడు సముద్రంలో ప్రవేశించి పంచజనుని చూసి వాణ్ణి వధించాడు. కానీ వాని కడుపులో గురుపుత్రుడు కనపడలేదు. కానీ ఆ రాక్షసుని తనువు నుంచి కలిగినట్టి పాంచజన్య శంఖాన్ని శంఖాన్ని శ్రీకృష్ణుడు తీసుకుని బయటకు వచ్చి గట్టిగా పూరించాడు. అప్పుడు ఒక రథం అక్కడికి వచ్చింది. దానిలో కూర్చొని కృష్ణ బలరాములు యమపురికి వెళ్ళారు. అక్కడ శ్రీకృష్ణుడు తిరిగి శంఖాన్ని గట్టిగా పూరించాడు. అది వినగానే యమరాజు అనేకమైన కానుకలతో వచ్చి కృష్ణ బలరాములను పూజించాడు. తాను చేయవలసిన కర్తవ్యాన్ని గురించి అడిగాడు.
కర్మానుసారం మా గురుపుత్రుడు ఇక్కడికి వచ్చాడు. అయినా నా ఆజ్ఞ మేరకు అతనిని వెంటనే నాకు తెచ్చి ఇవ్వవలసింది అని శ్రీకృష్ణుడు పలికాడు. యమరాజు వెంటనే సమ్మతించి గురుపుత్రుని తెచ్చి శ్రీకృష్ణ బలరాములకు సమర్పించాడు. వారు ఆ బాలుని తీసుకుని వెళ్ళి సాందీపమునికి గురుదక్షిణగా ఇచ్చి ఇంకొక వరాన్ని కోరుకోమన్నారు. అయినా సాందీపముని పూర్ణ సంతుష్టుడై ఇంకొక వరాన్ని కోరుకోలేదు. పైగా ఆయన సంతోషంతో వారిని దీవిస్తూ, వీరులారా, మీరిప్పుడు మీ ఇంటికి వెళ్ళండి. మీ యశస్సు లోకాన్ని పావనం చేస్తుంది. ఇహపరాలలో మీ మనస్సులో సర్వదా వేదమంత్రాలు వెలుగొందుకాక అని పలికారు. ఆ విధంగా గురువాజ్ఞను బడిసి కృష్ణ బలరాములు వాయువేగంతో చరించే రథంలో తమ నగరానికి చేరుకున్నారు. విద్యులతో తిరిగి వచ్చిన తమ పుత్రులను చూసి దేవకీ వసుదేవులు ఎంతో ఆనందించారు. కొంతకాలానికి శ్రీకృష్ణునికి ఒక సంకల్పం కలిగి ఉద్ధవుని వ్రజపురానికి పంపాడు. ఉద్ధవుడు శ్రీకృష్ణుని ప్రియమిత్రుడు, సాక్షాత్తుగా బృహస్పతి శిష్యుడు. బృందావనానికి వెళ్ళి నందయశోదలకు ఆనందం కలిగించమని, విరహతప్తమై ఉన్న గోపికల సందేశాన్ని ఇవ్వమని శ్రీకృష్ణుడు తన ఆంతరంగిక మిత్రుని అడిగాడు. నేను తిరిగి వస్తాను అనే మాటను నమ్మి గోపికలు తమ ప్రాణాలను నిలుపుకొని ఉన్నారని, వెంటనే వెళ్ళి వారిని తన సందేశంతో స్వాంతన కూర్చమని శ్రీకృష్ణుడు అర్థించాడు. మిత్రుని మాట కొరకు ఉద్ధవుడు రథంలో బయలుదేరి నందగోకులానికి చేరుకున్నాడు. ఉద్ధవుని చూడగానే నందమహారాజు పరమానందంతో ఆలింగనం చేసుకుని శ్రీకృష్ణునికి అభిన్నునిగా భావించాడు. చక్కని భోజనం పెట్టి శయ్యపై సుఖాసీను చేసి మార్గాయాసాన్ని పోగొట్టాడు. తర్వాత నందుడు తన బంధుమిత్రుల క్షేమ సమాచారాలను అడిగాడు. అన్నీ పూర్తి కాగానే తన ప్రాణమైనట్టి కృష్ణ బలరాముల గురించి మాట్లాడాడు. జరిగిన కృష్ణలీలన్నిటినీ గుర్తు చేసుకుని ప్రేమ విహ్వలుడయ్యాడు. అప్పుడు అతనికి నోట మాట రాలేదు. నందుని మాటలు వింటున్న యశోద పుత్రవాత్సల్యంతో కన్నీరు కార్చసాగింది. ఆమె స్తనాల నుండి క్షీరం కారసాగింది. కృష్ణుని పట్ల నంద యశోదలకున్నట్టి అసమానమైన ప్రేమవాత్సల్యాన్ని చూసి ఉద్ధవుడు పరమానందభరితుడయ్యాడు. వారిద్దరినీ ఘనంగా పొగిడి కొంత ఉపదేశం చేశాడు. కృష్ణుడు త్వరలోనే వ్రజమునకొచ్చి వారికి సంతోషాన్ని కలగజేస్తాడని ఉద్ధవుడు తెలియజేశాడు. ఆ విధంగా వారు రాత్రంతా కృష్ణుని గూర్చిన చర్చలోనే గడిపేశారు. తెల్లవారగానే గోపికలు దీపాలు వెలిగించి పెరుగుని చిలకడం ఆరంభించారు. ఆ సమయంలో వారు చేసే కృష్ణకీర్తన పెలుగు పెరుగు చిలికే కవ్వపు శబ్దాలతో కలిసి మింటికెగసి అన్ని దిక్కులలో అమంగళాన్ని అరిహి హరించింది. కాసేపటికి సూర్యోదయం కాగానే వారికి నందుని ఇంటి ముందు సువర్ణరథం కనిపించింది. అక్రూరుడు మళ్ళీ వచ్చాడేమోనని వారు భయపడ్డారు. వారిలో క్రోధం కూడా పొడసూపింది. కృష్ణుని మన నుండి దూరంగా తీసుకుని పోయి ఇప్పుడు మళ్ళీ మన మాంసం తీసుకుపోవడానికి అక్రూరుడు వచ్చాడా? మన మాంసం ద్వారా తన ప్రభువుకి పిండ ప్రదానం చేద్దామనుకుంటున్నాడా అని వారు క్రోధంతో అన్నారు.
కానీ అంతలోనే ఉద్ధవుడు ఇంటిలో నుండి బయటకు వచ్చాడు. అచ్చం కృష్ణునే పోలి ఉన్నట్టే అతన్ని చూసి వారు ఆశ్చర్యానందాలకు గురి అయ్యారు. ఉత్సాహంగా వారంతా అతన్ని ఆదరించి ఏకాంత ప్రదేశాన్ని తీసుకుపోయి మాట్లాడారు. తన మనస్సులో మాటను వ్యక్తపరిచారు. కృష్ణుని గురించి అడిగారు. అందులో భాగంగా వారు కృష్ణలీలలనే స్మరిస్తూ ప్రేమావేశానికి లోనై బిగ్గరగా రోదించారు. వారిలో ఒక గోపిక తన ఎదుటకొచ్చిన భ్రమరాన్ని చూసి తన ప్రియునిచే పంపబడిన దూతగా భావించి ఉన్మత్తయ్యే పలికింది. ఓ మధుపమా, నీ మీసాలతో నా పాదాలను స్పృశించకు. ఎందుకంటే సవితి కుచుములయందు నలిగినప్పుడు శ్రీకృష్ణుని మెడలోని మాలకు అంటుకునిన కుంకుమ రాగం దానికి అంటుకున్నది. నీవు మకరందాన్ని గ్రోలి విడిచిపోయినట్టుగా శ్రీకృష్ణుడు కూడా తన అధరామృతాన్ని ఒసగి అకస్మాత్తుగా మమ్మల్ని వదిలివేశాడు. అతడు వానరరాజుని బాణాలతో క్రూరంగా చంపాడు. కామవాంఛతో వచ్చిన వేరో స్త్రీని కురూపిగా చేశాడు. బలిమహారాజు నుంచి కానుకలను తీసుకుని బంధించాడు. ఆ నల్లని వాణిని గురించి చర్చించడం మేము ఆపలేం. అయినా మేము అతని చెలిమికి విడిచిపెట్టేస్తాం. ఈ విధంగా గోపికలు నానా ప్రకారాలుగా ప్రేమ విఫలతను ప్రదర్శించారు. అది చూసి ఉద్ధవుడు ఆశ్చర్యచకితుడై వారికి నమస్కరించి శ్రీకృష్ణ సందేశాన్ని చదివి వినిపించాడు. మీ మనసులు పూర్తిగా నాయందే లగ్నమై ఇతర కార్యరహితంగా మీరు నన్నే సదా స్మరిస్తున్నారు కనుక అచిరకాలంలోనే తిరిగి మీరు నా సాన్నిధ్యాన్ని పొందుతారు. శ్రీకృష్ణ సందేశాన్ని విని గోపికలు కొంత ఊరళిల్లారు. తర్వాత నెమ్మది పడిన చిత్తంతో ఇంకా అనేకమైన మధురాపుర వార్తలను గురించి అడిగారు. కృష్ణలీలలనే పదే పదే గుర్తు చేసుకుంటూ వారు తన్మయులయ్యారు. చివరికి వారు తమ హృదయ వేదనను మాటలలో పలుకుతూ, ఓ నాథ, రమానాథ, వ్రజనాథ, సమస్త దుఃఖ వినాశక గోవింద, దుఃఖసాగరంలో మునిగి ఉన్నట్టు నీ గోకులాన్ని ఉద్ధరించు అని ఎలుగెత్తి అరిచారు. తర్వాత వారు ఉద్ధవుని శ్రీకృష్ణుని అభిన్నునిగా తలచి పూజించారు. కృష్ణ లీలా కథగానంతో గోపికల దుఃఖాన్ని శమింపచేస్తూ ఉద్ధవుడు కొన్ని నెలలు అక్కడే ఉన్నాడు. ఆ విధంగా అతడు గోకులవాసులందరికీ ఆనందాన్ని కలిగించాడు. కృష్ణలీలా చర్చలో మునిగిన వ్రజవాసులకు ఆ సమయం క్షణంలా గడిచిపోయింది. అప్పుడు ఉద్ధవుడు గోపికల మధుర ప్రేమను వేనోళ్ల కీర్తించాడు. గోపవనితల పాద ధూళికి తాను పదే పదే నమస్కరిస్తానని అతను అన్నాడు. గోపికల కృష్ణ కథాగానంతో ముల్లోకాలు పవిత్రమవుతున్నాయని అతను పలికాడు. ఆహా, బృందావనంలో గడ్డిపోచలాగా అయ్యే భాగ్యం నాకు కలగాలి. అప్పుడు గోపికలు దానిపై నడుస్తూ తమ పాదపద్మ ధూళిని నాకు ప్రసాదించగలరు అని ఉద్ధవుడు భావించాడు. చివరికి అతడు నందయశోదల గోపికల వ్రజవాసుల అనుజ్ఞను తీసుకుని మధురకు తిరిగి ప్రయాణమయ్యాడు.
మా మనోవృత్తులు సర్వదా శ్రీకృష్ణుని పాదపద్మాల్ని ఆశ్రయించి ఉండుగాక. మా వాక్కులు అతని నామములచే కీర్తించుగాక. మా తనువులు అతనికే సదా ప్రణమిల్లుగాక. భగవదిచ్చచే మేము ఏ ఏ లోకాల్లో పరిభ్రమించినా మేము చేసిన సత్కర్మలు దానము సర్వదా మాకు కృష్ణుని ఎడ ప్రేమను ఒసగుకాక అని నందాది గోపులు పలికారు. ఉద్ధవుడు మధురకు తిరిగొచ్చి తను కలిగిన మధురానుభూతిని శ్రీకృష్ణునికి వివరించి చెప్పాడు. తర్వాత వసుదేవునికి, బలరామునికి, ఉగ్రసేనునికి కూడా తన దివ్యానుభూతులను వర్ణించి చెప్పిన నందుడు పంపిన కానుకలను వారికి ఉద్ధవుడు సమర్పించాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.